అంబేడ్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరిస్తూ చేసిన 22 ప్రతిజ్ఞలు ఏమిటి? అవి హిందూ దేవుళ్లను కించపరిచేలా ఉన్నాయా? డాక్టర్ బిఆర్ ambedhkar 1956 October 14న మహారాష్ట్రలోని నాగపూర్లో లక్షల మంది అనుచరులతో కలిసి బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రతి విజయదశమికి నాగపూర్లో లక్షల మంది బౌద్ధులు సమావేశమవుతుంటారు. హిందూ మతం నుంచి బౌద్ధ మతంలోకి మారుతున్న సందర్భంలో అంబేడ్కర్ చేసిన 22 ప్రతిజ్ఞలు ఇప్పటికీ చర్చల్లో ఉన్నాయి. ఈ ప్రమాణాలపై రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించాలని కొన్నేళ్లుగా చాలా మంది ప్రయత్నం చేశారు. అలాంటి ఒక ఘటనే 2022లో జరిగింది. 2022 అక్టోబర్ 5న ఢిల్లీలోని అంబేడ్కర్ భవన్లో బుద్ధిస్టు సొసైటీ ఆఫ్ ఇండియా ఒక మత మార్పిడి కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో 10,000 మంది హిందూ మతాన్ని వదులుకొని బౌద్ధాన్ని స్వీకరించారు. ఆ సమయంలో అంబేడ్కర్ 22 ప్రతిజ్ఞలను వారు పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో హిందూ దేవుళ్లను, దేవతలను విమర్శించారని ఆరోపణలు వచ్చాయి. అయితే విమర్శలకు దారితీసిన ఆ 22 అంబేడ్కర్ ప్రతిజ్ఞలు ఏంటి? నిజంగా అవి హిందూ దేవుళ్లను, దేవతలను కించపరిచేలా ఉన్నాయా? నాగపూర్ దీక్ష భూమిలో బౌద్ధ మతాన్ని స్వీకరిస్తూ అంబేడ్కర్ తన అనుచరులతో కలిసి 22 ప్రతిజ్ఞలను చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్లగా నేను పూజించను. రాముడిని, కృష్ణుడిని దేవుళ్లగా కొలవను లేదా వారిని ప్రార్థించను. గౌరీ, గణపతి వంటి హిందూ దేవతలను, దేవుళ్లను నేను గౌరవించను, కొలవను. భగవంతుడు మానవ అవతారం ఎత్తాడనే దాన్ని నేను నమ్మను. గౌతమ బుద్ధుడు విష్ణువు అవతారమనేది తప్పు, నేను నమ్మను. ఇది తప్పుడు ప్రచారం. శ్రాద్ధపక్షను, హిందూ సంప్రదాయ కర్మకాండలను నేను చెయ్యను. బౌద్ధ మతానికి సరితూగని ఎలాంటి పనులను చేపట్టను. బ్రాహ్మణుల చేతుల మీదుగా ఎలాంటి పనులను, కార్యక్రమాలను చేపట్టను. మనుషులందరూ సమానులేనని నేను నమ్ముతాను. సమానత్వాన్ని సాధించేందుకు ప్రయత్నిస్తాను. తథాగత బుద్ధుడు నేర్పించిన అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తాను. తథాగత బుద్ధుడు చెప్పిన 10 నీతి సూక్తులను నేను పాటిస్తాను. జంతువులన్నిటి పట్ల నేను కరుణతో ఉంటాను. నేను దొంగతనం చేయను. వ్యభిచారం లాంటి పనులు చేయను. అబద్ధం చెప్పను. మద్యం తాగను. బౌద్ధ ధర్మంలోని 3 సిద్ధాంతాలు ప్రజ్ఞ, సన్మార్గం, కరుణ జీవితాంతం పాటిస్తాను. జన్మతః వచ్చిన నా హిందూ మతాన్ని త్యజిస్తాను. అది మానవ ప్రగతికి విరోధం. మనుషులను సమాన దృష్టితో చూడనివ్వదు.
అందుకే బౌద్ధ మతాన్ని స్వీకరించాను. బౌద్ధ ధర్మం మాత్రమే నిజమైన మతమని నేను నమ్ముతున్నాను. నాకు ఇవాళ పునర్జన్మ ఎత్తినట్టు ఉంది. బుద్ధుడి బోధనలను జీవితాంతం అనుసరిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అంబేడ్కర్ చేసిన ఈ 22 ప్రతిజ్ఞలతో చాలా మంది హిందువులు తమ మనోభావాలు దెబ్బతిన్నట్టు ఆరోపణలు చేశారు. కానీ అంబేడ్కర్ చేసిన ఈ ప్రతిజ్ఞలు ఎవర్ని కించపరిచేందుకు చేసినవి కాదని బౌద్ధ ధర్మ స్కాలర్ రూప కులకర్ణి బౌద్ధి చెప్పారు. ఈ ప్రతిజ్ఞలు ఉద్దేశం గణపతి లేదా విష్ణువులను కించపరచడం కాదు. విగ్రహాలను కొలవటం, ఆచారాలను, అద్భుతాలను నమ్మే సమాజం నుంచి వారు స్వేచ్ఛను పొందాలనుకున్నారు. వీటన్నిటిలో ఉన్న వ్యర్థత గురించి బాబాసాహెబ్కు తెలుసు. ప్రజలు మెరుగైన సమాజంలో జీవించాలని అంబేడ్కర్ కోరుకున్నారు అని ఆయన తెలిపారు. బౌద్ధ పుస్తకాలను చదవటం, వాటిలో ఉన్న భాషను అర్థం చేసుకోవటం ప్రతి ఒక్కరికి సాధ్యం కాని పనని అంబేద్కర్కు తెలుసు. బౌద్ధ మతాన్ని ఎలా అనుసరించాలో సరళమైన విధానంలో చెప్పేందుకు తన అనుచరుల కోసం ఆయన ఈ ప్రమాణాలు చేశారు. బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత ప్రజలు మునుపటి భావజాలంలోకి తిరిగి వెళ్లేందుకు బాబాసాహెబ్ ఒప్పుకోలేదు. అందుకే ఈ ప్రతిజ్ఞలు చేశారు. భిన్నమైన జీవన విధానాన్ని ఎంపిక చేసుకున్నామని ఆయన ప్రజలకు తెలియచేయాలనుకున్నారు అని రచయిత, social activist, Dalit Panther co founder Arjun Dangle చెప్పారు. బౌద్ధ మతాన్ని స్వీకరించడమంటే ద్వేషం ప్రాతిపదికగా ఉన్న వ్యవస్థను తిరస్కరించడమని అంబేడ్కర్ భావించారు. ఆయన జీవన విధానం పూర్తిగా ప్రజాస్వామ్యయుతంగా, శాస్త్రీయంగా, ఆధునికంగా ఉంది అని అర్జున్ డాంగ్లే చెప్పారు. మతం, వ్యవస్థలు మానవత్వం చూపని మనుషులకు, అధికారం, గౌరవం, సంపద ఇవ్వని మనుషులకు కొత్త గుర్తింపు ఇవ్వటానికి అంబేడ్కర్ ప్రయత్నించారు. వారి దృష్టిలో బౌద్ధాన్ని స్వీకరించటం అంటే మతం మారడం మాత్రమే కాదు, అదొక సామాజిక విప్లవం కూడా. మతంతో ముడిపడి ఉన్న మానసిక బానిసత్వాన్ని తిరస్కరించటానికి అంబేడ్కర్ ఈ ప్రతిజ్ఞలు చేశారు అని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే అంబేడ్కర్ చేసిన ఈ ఆలోచనలను పక్కన పెట్టి మతం పేరుతో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్నారని ఆయన విచారణ వ్యక్తం చేశారు.